హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్లో 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఒక పెద్ద ఇంటి కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. అది కూడా ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి అనమాట. స్ట్రక్చర్ కూడా బాగానే ఉంది. సో ల్యాండ్ కాస్ట్ కంటే దాదాపుగా 80 లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు హౌస్తో కలిపి మనకి 50 లక్షల రూపాయలకి వస్తుందండి. సో మెయిన్ లొకేషన్ కాబట్టి కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఈ బిల్డింగ్ అండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, అప్రాక్స్ మనకి 20 ఇయర్స్ పైన అయింది. కానీ స్ట్రక్చర్ బాగుంది కాబట్టి రెనోవేషన్ చేయించుకొని ఉండవచ్చండి. So commercial area 60 feet road కాబట్టి మనం కమర్షియల్ గోడంగా చేసుకొని పైన రెసిడెన్షియల్గా వాడుకోవడానికి బాగుంటుంది కాబట్టి మొత్తం పడగొట్టుకొని కమర్షియల్ గోడం కట్టుకున్నా కూడా బాగుంటుందండి. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 34 వెడల్పు, 43 లోతు వచ్చే 161 గజాల ల్యాండ్ ప్లస్ హౌస్ అనమాట. ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారంగా దాదాపుగా 80 లక్షల రూపాయల పైనే వాల్యూ అయితే ఉందండి. ఒకసారి మీరు ఎంక్వైరీ చేయవచ్చు. సో బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి దాదాపుగా మనకి 85 lakhs 90 lakhs value అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 50 లక్షల రూపాయల ఆఫర్ సేల్ అనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో, బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉండే Ajit Singh Nagar 60 feet road commercial ఏరియాలో సేల్కొచ్చిందండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్ అనమాట. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే కనుక కమర్షియల్గా మాకు ఒక గూడెం పెట్టుకోవడానికి హౌస్ కావాలి, లేదంటే కనుక ల్యాండ్ కావాలి, మేము కమర్షియల్ గూడెం కట్టుకుంటాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మీకు ఓన్గా బిజినెస్ ఉంటే కనుక కింద షాప్ లాగా కట్టుకొని పైన హౌస్ లాగా ఉండడానికి చాలా చాలా బాగుంటుందండి. లేదంటే కనుక ఓల్డ్ హౌస్ చూస్తున్నాం మేము, ప్రస్తుతానికి మేము రెనోవేషన్ చేయించుకొని ఉంటామన్నా కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. అసలు మిస్ చేసుకోవద్దండి, తీసుకోండి చూసి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, దానివల్ల ఇబ్బంది లేదండి. కానీ ఇలాంటి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు వాటి అప్డేట్స్ మీ వరకు రావాలంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోవాలండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.